అయితే మళ్ళీ తెల్లారి మళ్ళీ స్పీచ్ ఇచ్చిన, అరే మీరు ఆటలల్లా పాటలల్లో ఉండాలిరా, చదువులు ఒక్కదాంటనే కాదు, ఆటలల్లా పాటలల్లా లాంగ్ జంపుల హై జంపుల అన్నిట్లు ఉండాలిరా అని నేను అన్నా. అనగానే ఒకడు, సార్ వీడు బస్సు మీదకి వెళ్ళి కూడా దుంకుతాడు సార్ అన్నాడు. అబ్బా నీ అమ్మ, బస్సు మీదకి వెళ్ళి దుంకుతాడా, అయితే వీడు గిన్నిస్ బుక్ రికార్డే అనుకున్నా. అయితే అరే దునుకురా అన్న. దునుకు అనగానే ఆఖరికి దునికిండు. కానీ వాడు ఆర్టీసీ బస్సు మీదకి వెళ్ళి దునుకుతాడు అనుకున్నా, కానీ ఈ బొమ్మ బస్సు మీదకి వెళ్ళి దునుకుతాడు అనుకోలే, ఈ బొమ్మ బస్సు మీదకి వెళ్ళి దునుకుతాడు అనుకోలే. ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు. అరే మీరు అంతా రేపు కాబోయే కలెక్టర్లు రా, డాక్టర్లు రా, ఇంజనీర్లు రా అన్న. అనగానే తెల్లారి ఇద్దరు రాలే. మరి ఎందుకు రాలేదని వాళ్ళ ఇంటికి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే వాళ్ళ అమ్మ ఏమన్నదంటే, మా వాళ్ళు అట ఇద్దరు, ఒక డాక్టర్ ఒకడు కలెక్టర్ అవుతారట, ఆ ఉన్న బుక్కులన్నీ తీసి డబుల్ రొట్టెలకి వేసిర్రు, ఆ ఉన్న బుక్కులన్నీ తీసి డబుల్ రొట్టెలకి వేసిర్రు అని అన్నది. ఆనంగానే ఇంకోసారి అట్లాంటి మాటలు చెప్పొద్దని నేను అనుకున్నా. ఇక.